BJP elections వస్తున్నాయి, దానికి సంబంధించినటువంటి దాంట్లో అంటే ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ క్యాండిడేట్లో లంకా దీపక్ రెడ్డి ఎవరైతే ఉన్నారో లేటుగా ప్రకటించిన తర్వాత కొంచెం ఆ మూమెంట్ అనేది వెళ్ళలేదని చెప్పేసి ప్రచారంలో కొనసాగుతుంది. అటు బీఆర్ఎస్ నుంచి కావచ్చు, కాంగ్రెస్ నుంచి కావచ్చు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
మా క్యాండిడేటు లేటుగా ప్రకటించడం కాదు, మా క్యాండిడేట్ కమలం పువ్వు, మా క్యాండిడేట్ కమలం పువ్వు ప్రకటించకుండా మా కార్యకర్తలు 2 నెలల సంది కూడా ఫీల్డ్లో ఉన్నారు. మా నరేంద్ర మోడీ గారు చేసిన పథకాలు కానీ, ఈ పేదలకు ఇస్తున్న రేషన్ మీద ఇస్తున్న 5 కిలోల సన్న బియ్యం కానీ, వివిధ రకాల విద్యార్థులకు ఎడ్యుకేషన్ లోన్స్ కానీ, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వము మోడీ ప్రియతమ ప్రధాని మోడీ గారు చేస్తున్న పథకాలను ప్రజలకు మేము 2 నెలల సంది తీసుకెళ్ళినాము. కాబట్టి మాకు ఆ క్యాండిడేటే ముఖ్యం కాదు, మాకు ముఖ్యము మా బీజేపీ కార్యకర్తకు మా సింబల్ గుర్తం కమలం పువ్వు మాకు. ఆరు మా అంటే ఏంటంటే ఒకటి ఎవరైనా ఒక బూత్ జీతో నాకు ఏ బూత్ కేటాయించిన ఆ బూత్ విజయం సాధించిన నాయకుడు గెలిచినట్టే. అట్లా మా ప్రతి కార్యకర్త ఒక బూత్ మీద కష్టపడి పనిచేస్తుర్రు, ప్రజలకు వెళ్తున్నారు, వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటారు. ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత జూబ్లీ హిల్స్ అనే పేరు వినడానికి ఎంతో కాస్ట్లీగా మంచిగా హైప్ ఉన్నది. ఇక్కడ చూస్తే స్లమ్ లాగా ఉంది, ఇంకా కూడా డ్రైనేజీలు, రజాకరణాలు, మన స్వాతంత్ర రాకముందు నడుస్తున్న డ్రైనేజీలు, మీరు వ్యవస్థ చూడండి ఇంతవరకు మారలేదు. నేను జూబ్లీ హిల్స్ బంజారాహిల్స్ అంటే ఉన్నతమైన వాళ్ళు, గొప్ప వాళ్ళు ఉండే ప్రదేశం అని అనుకున్నాను, కానీ ఆ జూబ్లీ హిల్స్ పేరేమో గొప్ప వాళ్ళు ఉండే ప్రదేశంలో ఉంది, కానీ ప్లేస్ మారలేదు. కాబట్టి అలా కాదు, బీజేపీకి రాబోయే రోజుల్లో బీజేపీ రాబోయే రోజుల్లో కూడా బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది. ఈ జూబ్లీహిల్స్ సీటు కైవసం చేసుకుంటాము, రాబోయే మేయర్ సీటు కూడా మేమే కైవసం చేసుకుంటామని కంఠపథంగా చెప్తున్నాం.
స్ట్రైట్ క్వశ్చన్, బీజేపీ పార్టీ మతమైనటువంటి పార్టీయా లేదంటే రాజకీయ పార్టీయా?
బీజేపీ మతపరమైన పార్టీ అయితే ఉంటే ముస్లిం మహిళలకు ఇబ్బంది పడుతున్నాం, త్రిబుల్ తలాక్ ఎందుకు తొలగిస్తారండి? మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ ఈ విధంగా అన్నారు. మీరు ఒక మాట ఆలోచించండి, ఈరోజు మోడీ గారి వల్ల పాకిస్తాన్ కూడా మన తిరంగ ర్యాలీ తిరంగ జెండాను పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఉక్రెయిన్, రష్యా, మన ఇజ్రాయెల్, హమాస్ యుద్ధం జరుగుతుంటే మన మోడీ గారు మా భారతీయులు అక్కడ ఉన్నారు, మీరు వారి కోసం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ యుద్ధాన్ని ఆపండి అని చెప్పిన అప్పుడు అక్కడ ఆపిపించింది ఒక అన్ని దేశాల్లో మోడీ గారు ఒకరే. ఆపినప్పుడు అందులో పాకిస్తాన్ వాళ్ళకు కూడా వాళ్ళకి జెండా దొరకకపోతే వైట్ క్లాత్ మీద తిరంగా వేసుకొని పట్టుకొని వాళ్ళు కూడా మన ఇండియాకు వచ్చి ఇండియా నుంచి వాళ్ళు ప్రాణాలు రక్షించుకున్నారు. That is the Modi.
ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో అంటే ఎంత ఓట్ల వరకు గెలవబోతున్నారు, లేదంటే గెలుపు దిశగా మీరు ఎలా ప్రయాణం చేయబోతున్నారు సార్?
ఇదో చూడండి సార్, గతంలో తెలంగాణ గవర్నమెంట్ వచ్చినప్పుడు మాగంటి గోపినాథ్ గారు రెండు పర్యాలు గెలిచిండ్రు. అప్పుడు మేము దీని మీద ఎక్కువ దృష్టి సారించలేదు. ఇప్పుడు ఇది మాకు ప్రెస్టేజ్గా తీసుకున్నాము. అప్పుడు మాకు ఒకసారి 25,000 వచ్చినాయి, ఒకసారి 18,000 వచ్చినాయి.
ఈసారి మేము 20 నుంచి 25 వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నాం.
ఓకే, అంటే దీపక్ రెడ్డి గారి పేరు చూస్తే ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి. కొన్ని ఏరియాలకు ఈ రేవంత్ నగర్ కావచ్చు, బోరబండ ప్రాంతాల్లో కొన్ని వరకు పనులు చేసిన తర్వాత కూడా షేక్పేట కావచ్చు, మిగతా ప్రాంతాల్లో కూడా ఓట్ల చోరీ అవుతుందని చెప్పేసి ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం పాటు అవుతున్నాయి సార్. కానీ లంకల దీపక్ రెడ్డి గారి మీద ఈ యొక్క ఓటు చోరీ మీద మాట్లాడకపోవడము, లేదంటే బీఆర్ఎస్ మాట్లాడడము ఎలా చూస్తారు మీరు ఓటు చోరీ గురించి?
సార్, దేశానికి స్వాతంత్రం వచ్చినాక ఈ 70 సంవత్సరాల్లో మోడీ గారు వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది. 60 సంవత్సరాలు ఓటు చోరీ నేర్పించింది కాంగ్రెస్ వాళ్ళు.
ఓకే.
ఓటు చోరీ నేర్పించింది కాంగ్రెస్ వాళ్ళు. ఈ రోజు మా మీద ఓటు చోరీ అని చెప్పేసి అని రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని బుక్ పట్టుకొని ఆ రాజ్యాంగాన్ని విస్మరిస్తున్నారు. ఇప్పుడు నిన్నటికి నిన్న రాజ్యాంగంలో గోహత్య నేరము, గోలను నేరం అన్నప్పుడు మా గో సంరక్షణ మీద బుల్లెట్లు కాల్చారు కదండి మజ్లిస్ మతోన్మాదులు.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఎవరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారు?
ఓకే.
ఏమైంది ఇక్కడ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా. వాళ్ళు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళు మారరాజాలు పట్టుకొని తిరుగుతుంటే కూడా విచ్చలవిడి తిరుగుతుంటే వాళ్ళకి స్వేచ్ఛనిచ్చారు.
ఓకే.
ఇదేం రా, ఇదే ఎటు పోతుంది మన దేశము?
అయితే గతంలో ఉన్నటువంటి ప్రముఖ పార్టీలు మజ్లిస్ కూడా ప్రతి ఒక్క పోటీలలో ఈ మహానగరంలో ప్రతి ఒక్క పోటీలో ఉంటున్నామని చెప్పేసి తెలుసు. ఐదర్ ఎమ్మెల్సీ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు. కానీ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో సంబంధించినటువంటి ఎక్కువ పర్సెంట్ మహిళల ఓట్లు కావచ్చు, మైనారిటీ ఓట్లు ఉన్నప్పటికీ వాళ్ళు పోటీలో లేకపోవడము, కేవలం బీజేపీతో తొత్తు లేదంటే ఓఐసీసీ చేసినటువంటి వ్యాఖ్యలు అని చెప్పేసి ప్రచారం జరుగుతోంది. దాన్ని ఏమంటారు సార్?
చూడండి, మజ్లిస్ పార్టీ నాయకుడు సుల్తాన్ అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా మేము కూడా క్యాండిడేట్ నిలబెడతామని ప్రకటించారు.
Okay.
ప్రకటించగానే ఇమీడియట్లీ రేవంత్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యి కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు ఇది అని చెప్పేసి.
Okay.
రేవంత్ రెడ్డి గారు మాట్లాడుకోవడం వల్లనే మజ్లిస్ పార్టీ క్యాండిడేట్ ఇలా క్యాండిడేట్ నిలబెట్టలేదు.
Okay.
ఇప్పుడు నవీన్ గారు మజ్లిస్ పార్టీ ప్లస్ కాంగ్రెస్ ఇద్దరికి బలపరుస్తున్న నాయకుడు.
Okay.
అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఓటు కాంగ్రెస్కి వేస్తే మజ్లిస్కి వేసినట్టే, మజ్లిస్కి వేస్తే కాంగ్రెస్కి వేసినట్టే, ఈ ఓటు ఇండైరెక్ట్గా వాళ్ళకే వెళ్తుంది.
Okay.
కాబట్టి ప్రజలు సనాతన ధర్మం వైపు మొగ్గు చూపుతున్నారు. మహిళలందరూ కూడా సనాతన ధర్మం చూస్తున్నారు. మోడీ గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇవన్నీ చూసి మోడీ గారికి ఆకర్షితులై బీజేపీకి ఓటేస్తారని మా
కేవలం రాజకీయం అంటే డెవలప్మెంట్ పేరు మీద కావచ్చు, లేదంటే బడుగు బలహీన వర్గాలకు బతుకులు మార్చేయాలన్నటువంటి పార్టీలు ఇది చేసామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీ ఏం చెప్పబోతుంది? మెయిన్ ఎజెండా ఏంటి? మీరు చేసినటువంటి డెవలప్మెంట్ ఏంటంటే?
బీజేపీ ఆయుష్మాన్ భారత్ అని ఆరోగ్యశ్రీ ఒక స్కీమ్ తీసుకొచ్చిందండి. 70 సంవత్సరాలు ఉన్న వారికి కార్పొరేట్ హాస్పిటల్లో ఎన్ని లక్షలైనా కానీ ట్రీట్మెంట్ తీసుకునే సంస్థ. అలాంటిది రకరకాల పేదలకు అంత్యోదయ అంటే అంత్యోదయ వరకు అంటే చివరి పేదవాడికి కూడా మా పథకాలు అందాలన్న ఉద్దేశంతో ఇలా రోడ్డు మీద ఫుట్పాత్ వ్యాపారస్తులు కూడా ప్రైవేట్ ఫైనాన్షియల్ తీసుకొని వాళ్ళు దోపిడీకి గురవుతున్నారని చెప్పేసి వాళ్ళు కూడా 5,000 నుంచి 10,000 నుంచి కూడా ఎంఎస్పీ లోన్లు ప్రకటించిన పథకం మోడీ గారిది. ఇవన్నీ పథకాలు ప్రజలు గ్రహించాలి. ఇక్కడ రెండు పర్యాలు ఎన్నో స్వాతంత్రం వచ్చిన కాంగ్రెస్కు ఇప్పుడు టీఆర్ఎస్కి ఇచ్చారు. ఒకసారి బీజేపీకి అవకాశం ఇచ్చి చూడాలి. ఈ జూబ్లీహిల్స్ను సుందర నగరంగా తీర్చిదిద్దే బాధ్యత మా బీజేపీ ప్రతి కార్యకర్త మీద ఉంటుంది.
ఉప ఎన్నిక గెలిస్తే సుందరనగరం అయిపోతుందా సార్? ఉప ఎన్నిక మాత్రమే, ఒక ఉప ఎన్నిక చాలంటారా మీకు?
ఉప ఎన్నిక గెలిస్తే కాదంటే ఇక్కడ గెలిచిన నాయకులు వాళ్ళు పబ్బం పడుకొని భూ కబ్జాలు, ఆ కేసులు, సెటిల్మెంట్ల మీద దృష్టి చేయించారు. కానీ రోడ్డులు కానీ, ప్రజలకు నిత్యావసర సరుకుల మీద కానీ, డ్రైనేజీలు కానీ, వర్షం వస్తే డ్రైనేజీలు నిండిపోవడము, ఇక్కడ డ్రైనేజీలు ఒక్కొక్క మరి ఇవన్నీ మేము ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి మా నాయకులు మేము కంపల్సరీ ప్రతి కార్యకర్త మా కార్పొరేటర్ ఉన్న ప్లేస్లో చూడండి ఎలా ఉందో. ఈ జూబ్లీ హిల్స్ అని పేరు మాత్రం జూబ్లీ హిల్స్, కానీ ఇక్కడ మొత్తము అది స్లమ్లలో ఉండే మాదిరిగా ఎక్కడో స్వాతంత్ర రకం ఉన్నట్టు మాదిరిగా ఉన్నది. కాబట్టి దీని మీద దృష్టి సారిస్తామని చెప్పి మా నాయకుడు మేము పార్టీ కార్యకర్తలం కంఠబద్ధంగా చెప్తున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.